అయితే మీ 40-50 ఏళ్ల మొత్తం సినిమా డిక్షనరీలో ఎన్ని అబ్జర్వేషన్స్, ఎన్ని కథలు, ఈ మొత్తం అంతా డైరెక్టర్లో ఎక్కించుకున్నారా సార్?
మీకు అందుకే చెప్పబోతున్నా నేను. ఇప్పుడు కాదండి చెప్పేది, అదే చెప్పబోతున్నా. నాతో కనీసం 100-125 సినిమాల్లో పొలిటికల్ క్యారెక్టర్లు వేయించారు, రాజకీయ నాయకుడి క్యారెక్టర్. మరి ఏది బోరు కొట్టలేదు ఎవరికి. ఇదివరకు కైకాల సత్యనారాయణ గారి దాకా సినిమా అంటే 4 రకాల 5 రకాలే ఉండేది. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, కౌబాయి.
వావ్.
5 సినిమాలు. 5 దాటితే ఇంకోటి లేదు. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, కౌబాయి, 5 సినిమాలు ఉండేవి. అందుకని నటన కూడా రిస్ట్రిక్ట్గా ఉండేది. ముస్లిం వేషం వేసామనుకోండి, మీకు ఇస్తే మాకు పెడతాం, మాకు ఇస్తే మీకు పెడతాం అని కీకీ అనేవారు. అలాగే పొలిటికల్ వేషం వేస్తే సోదర సోదరి మళ్ళారా అని అనేవారు.
రైట్.
రెండో రిస్ట్రిక్షన్ లేదు. పౌరాణికం సరే సరే. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ రోజుల్లో సినిమా ప్రభావం మనుషుల మీద ఉంది, అర్థమైందా?
అదే అదే.
అందుకనే సాధన కట్టు ఇలా ఇలా జుట్టు పెట్టుకుని, సావిత్రి గారి చీరలు, గుణసుందర చీరలు, వాణిశ్రీ చీరలు అని, తర్వాత రామారావు ప్యాంట్లు,
అవును. చీరలు. అవును అవును.
రామారావు శ్రీదేవి గారితో ఫస్ట్ టైం నాటక సినిమా చేస్తున్నప్పుడు ఎలిఫెంట్ బాటమ్ అని ఇంత లూజ్ ప్యాంట్లు వచ్చాయి.
వచ్చే బెల్ బాటమ్స్. అవును.
ఆయన నడుస్తుంటే రోడ్డు మీద దుమ్ము అంటుకునేది.
<laughs>
ఆ ప్యాంట్ మీద డ్యాన్స్ చేసేవాడు, దుమ్ము లేచేది. పిచ్చోళ్ళ మేము సినిమా చూసి వచ్చి అబ్బా రామారావు ఏం డ్యాన్స్ చేశాడు రా, దుమ్ము లేచిపోయింది అనేవాడు.
<laughs> అట్లాంటి.
ఆ రోజులు అట్లాంటివి.
అవును
ఇంత చెప్తున్నాను ఏంది అసలు ఇంటర్వ్యూ అనవసరం, ఈ మాటలు చాలు.
అవును సార్.
జరుగుతుంది, నువ్వు ఒక్కసారి చేసుకో. నీ మాస్టర్ చెప్పినా, నాకు నీకంటే ముందు నేర్పిన మాస్టర్లు చెప్పినా, ఎవరు చెప్పినా రోడ్డుకి ఎడం పక్కే నడవమన్నారు, కుడి పక్కన లేదు.
<chuckles> అవును.
ఇప్పటికి కూడా పోలీసు వాడు కీప్ లెఫ్ట్ అనే అంటాడు, రైట్ అని అండం. అర్థమైందా? కాబట్టి నువ్వు ఎడం పక్క నడవటం నేర్చుకుంటే కుడి పక్క నడిస్తే ఏం నష్టం జరుగుతుందో నీకే తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును.
ఇప్పుడు దౌర్భాగ్యం ఎలా తయారైంది? ఆ ఎడం పక్క నడుద్దాన్ని సాధన లేదు.
హ్మ్.
ఇప్పుడు సాక్షాత్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వచ్చి నడి రోడ్డు మీద నుంచుని అందరూ ఎడం పక్క నడవండి అంటే ఏమంటారు ఇప్పుడు? అది అంతా నువ్వు చెప్తారు, మా మాస్టర్లు కూడా అది చెప్తారు అనుకోండి, అది రోజు వింటూనే ఉన్నాం. అది కుడి పక్క నడిస్తే ఏమవుతుంది గురుగారు?
హ్మ్.
ఆ ప్రశ్న ఎందుకు నీకు? నువ్వు ఎడం పక్క నడిపే సాధన చేస్తే నీ కుడి పక్క నడిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు.
తెలుస్తుంది. హ్మ్.
కాబట్టి మన యువత పాడవుతుంది ఏంటి? సాధన తక్కువ, వాదన ఎక్కువ.
<chuckles>
సాధన లేదు, వాదన ఎక్కువ.
వాదన ఎక్కువ.
అలాగే మనకి జ్ఞానం పెరగాలి మనిషికి. టెలిఫోన్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, వస్తున్నాయి, ఇవన్నీ ఓ జ్ఞానం పెరుగుతుంది. కానీ మనకు ఏం జరుగుతుంది, ఎంత జ్ఞానం పెరుగుతుందో విజ్ఞానం పెరగాలి, విజ్ఞానం పెరగాలి. టెలిఫోన్లు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి.
అవును అవును.
మనకి ఎంత విజ్ఞానం పెరుగుతుందో అంత జ్ఞానం పోగొట్టుకుంటున్నాం.
జ్ఞానం.